ఐదు పూటల నమాజు ఆచరిస్తూ ఉన్నా, ఉపవాసాలు పాటిస్తూ ఉన్నా, మంచి పనులలో అందరికన్నా ముందు నిలబడుతూ ఉన్నా కూడా మా మీద బాధలు, కష్టాలు, వ్యాధులు విజృంభిస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మేము ఇంత ఆరాధిస్తున్న ఆ సృష్టికర్తకు, ఆ సృష్టికర్తైన అల్లా సుబ్హానాహు తఆలా మా మీద నుండి బాధలు, కష్టాలు, ఈ దుఃఖాలను ఎందుకు దూరం చేయటం లేదు అనే మనసులో ఒక అపోహలా కదిలాడుతూనే ఉంటుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ఎవరైతే ఆ సృష్టికర్త మీద ఎక్కువగా విశ్వాసం కలిగి ఉంటాడో అలాంటి వారిని సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా ఎక్కువగా పరీక్షిస్తాడు. ఎవరైతే తక్కువగా విశ్వాసం కలిగి ఉంటాడో అలాంటి వారికి తక్కువగానే అల్లా సుబ్హానహు తఆలా పరీక్షిస్తాడు. ఎవరైతే అసలు అల్లా మీదే నమ్మకం ఉంచడో అలాంటి వారిని అల్లా సుబ్హానహు తఆలా అసలు పరీక్షించనే పరీక్షించడు. ఎందుకంటే సోదరులారా, ఈ ఇహలోకంలో ఎంత ఎక్కువగా పరీక్షిస్తాడో శాశ్వత జీవితమైన స్వర్గంలో భోగ భాగ్యాలను ఆనందిస్తూ సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అందుకోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఎక్కువగా ఎవరైతే స్వర్గానికి అర్హులో అలాంటి వారినే సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటాడు. అయితే విశ్వాసం జోలికి వస్తే అతి ఎక్కువగా విశ్వాసం ఎవరు కలిగి ఉంటారంటే మనకన్నా ఎక్కువగా దైవ ప్రవక్తలు కలిగి ఉంటారు. ఎందుకంటే దైవ ప్రవక్తల వద్దకు దైవవాణి దైవదూతలు తీసుకువచ్చి అందిస్తూ ఉంటారు. మనకన్నా ఎక్కువగా నమ్మకం దైవం మీద వాళ్ళు ఉంచుతారు కాబట్టి. అదేవిధంగా ప్రవక్తల యొక్క జీవిత చరిత్రలను మేము పరిశీలించి చూస్తే అతి ఎక్కువగా పరీక్షించింది కూడా సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా వారిని. వారిలో ఒకరైన అయ్యూబ్ అలైహిస్సలాం జీవిత చరిత్రను ఈరోజు మేము కొంచెం తెలుసుకుందాం. చూడండి, అయ్యూబ్ అలైహిస్సలాంను సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా ఎంతో ధనాన్ని, ధైర్యాన్ని, ఇంకా ఎంతో మంది సంతానాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. అలాంటప్పుడు సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా ఆ ప్రవక్తను పరీక్షించదలిచాడు. పరీక్షించదలిచినప్పుడు సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా మొట్టమొదట ఆ ప్రవక్త వద్ద నుండి తమ ధనాన్ని లాక్కున్నాడు. అయినా సృష్టికర్త లాక్కున్నా కూడా అయ్యూబ్ అలైహిస్సలాం వారు ఎప్పుడూ కూడా నిరాశ చెందలేదు. ఎందుకంటే ధనాన్ని సమకూర్చేవాడు ఆ సృష్టికర్తే, ధనాన్ని లాక్కునేవాడు కూడా ఆ సృష్టికర్తే. నా తలరాతలో ఇప్పటి వరకు ధనం రాసి ఉన్నింది, ఇప్పటి నుంచి నేను బీదవాడిగానే జీవించాలి, ఇది నా తలరాతలో రాసి పెట్టింది అని భావించారు. అదేవిధంగా వారి సంతానాన్ని కూడా సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలా పరీక్షించాడు. పూర్తి సంతానం చనిపోయింది. అలాంటప్పుడు కూడా ప్రవక్త అయ్యూబ్ అలైహిస్సలాం అల్లా మీద నిరాశ చెందలేదు. ఎందుకంటే ఈ ఇహలోక జీవితం కొన్నాళ్లు మాత్రమే, ఇక్కడ కాకపోయినా శాశ్వత జీవితం స్వర్గంలో నా సంతానం సంతోషంగా ఉంటుందని భావించారు. అదేవిధంగా వారికి అనేక వ్యాధులు విజృంభించాయి. ఆ వ్యాధుల దెబ్బ ఆ ఊరి వారే ఆ ఊరి నుండే అయ్యూబ్ అలైహిస్సలాంని గెంటి వేశారు. అయ్యూబ్ అలైహిస్సలాం ఊరు విడిచి ఊరి చివరలో పోయి జీవనం సాగించారు. ఒక కుష్టు వ్యాధి అనేది వారికి విజృంభించింది. తన శరీరం మొత్తం పురుగులతో నిండిపోయింది. అలాంటప్పుడు కూడా ఆ ప్రవక్త అల్లా మీద కొద్దిగా విశ్వాసాన్ని కూడా తగ్గించలేదు. ఎందుకంటే వారికి తెలుసు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా తప్పనిసరిగా పరీక్షించేవాడని, అల్లా యొక్క పరీక్షలకు మేము నగ్గాలనే ఒక గట్టి భరోసా వాళ్ళ మనసులో నిలిచిపోయింది. అందుకోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా ఎంత పరీక్షించినా కూడా ఓపిక సహనాలను పాటించారు. అలాంటప్పుడు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా అలాంటి వారికి ఉన్నత శిఖరాలను అందిస్తాడు, స్వర్గంలో శాశ్వత జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఇకపోతే అదేవిధంగా ప్రవక్త అయిన యూసుఫ్ అలైహిస్సలాం జీవిత చరిత్రను ఒకసారి పరిశీలిస్తే వారిని ప్రవక్తగా ఎంచుకునేటందుకు సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలా అనేక పరీక్షలకు గురి చేశాడు. వాళ్ళ యొక్క సోదరులే అతనిని చంపడానికి ప్రయత్నించారు. ఒక చీకటి బావిలో వారిని విసిరివేశారు. అయినప్పటికీ వారు ఆ బావిలోనే ఆ అల్లా మీద నమ్మకం కలిగి తమ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని అల్లా మీద విశ్వాసంతో అక్కడ గడిపారు. అక్కడి నుంచి తీసిన తర్వాత మళ్ళీ సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా అతనికి ఒక పరీక్ష కొన్ని సంవత్సరాల వరకు జైలులో బంధించాడు. అయినప్పటికీ వారు అల్లా మీద విశ్వాసాన్ని కోల్పోలేదు. అదేవిధంగా మేము యూనుస్ అలైహిస్సలాం జీవిత చరిత్రను కూడా పరిశీలిస్తే యూనుస్ అలైహిస్సలాం క్షణిక ఆవేశంతో ప్రజలు ఎంత చెప్పినా కూడా అల్లా మీద విశ్వాసం తేటం లేదే అనే ఒక కోపంతో ఆ ప్రజలను దూషించారు. దానికోసం సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తాలా వారిని పట్టుకొని ఒక చేప కడుపులో విసిరివేశాడు. ఆ చేప కడుపులోనే జీవిస్తూ కొన్ని రోజుల వరకు పశ్చాత్తాపాన్ని చెందారు. చూడండి సోదరులారా, ప్రవక్తలు అయినప్పటికీ దైవదూతలు వారి వద్దకు వస్తున్నప్పటికీ సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలా వాళ్ళు చిన్న తప్పులు చేసినా అతి ఎక్కువగా పరీక్షిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఖురాను గ్రంథంలో సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తాలా ఇబ్రాహీం అలైహిస్లాం గురించి ప్రస్తావిస్తూ ఈ విధంగా అంటున్నాడు. ఇబ్రాహీం అలైహిస్లాం అనేవారు, నేను చేసే పాపాల వల్లే నాకు సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా వ్యాధులను ఇస్తున్నాడు. అంటే సోదరులారా, మేము చేసుకునే కర్మల కోసమే సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా ఈ ఇహలోకంలో మమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. దానికోసం ఏ పని చేసినా అల్లా మీద పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి, తొందరపాటు చేయకూడదు. ఎందుకంటే సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఎవరిని ఎప్పుడు ఏ విధంగా పట్టుకుంటాడో తెలియదు. అలాగే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏ విధంగా పరీక్షించాడంటే, వారి యొక్క జీవితాన్ని మేము గాని పరిశీలిస్తే సృష్టికర్త గురించి బోధించడానికి వెళ్ళినప్పుడు రాళ్లతో కొట్టారు. ఇంకా కొన్ని రోజులు నగరాన్నించి వెలివేసేసి అన్న పానీయాలు లేకుండా అక్కడి ముష్రికులు చేశారు. సోదరులారా, ప్రతి ప్రవక్తను కూడా సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా పరీక్షించిందే. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి ఒక అనుచరుని వద్దకు వెళ్తారు. వారు వ్యాధితో మంచం మీద పడి ఉంటారు. అప్పుడు ఆ ప్రవక్త వారు ఆ సహాబాను చూసి అడుగుతారు, మీరు ఏమని సృష్టికర్త అయిన అల్లాతో dua చేస్తున్నారు అని. ఆ సహాబా వారు అంటారు, ఓ పరమేశ్వరుడా, నాకు ఈ ఇహలోకంలోనే నేను చేసిన తప్పులకు శిక్షించేసేయి, పరలోకంలో నన్ను వదిలిపెట్టు అని నేను ప్రార్థిస్తూ ఉంటాను అని అన్నారు. దానికోసం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలా ఎప్పుడూ ప్రార్థించకండి, ఎందుకంటే సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఎంతో పెద్ద గొప్ప క్షమాశీలి, అంటే రెహమాన్. అందుకోసం మీరు సృష్టికర్తైన అల్లా వద్ద ఎప్పుడూ ఈ విధంగా ప్రార్థించండి, ఓ అల్లా, నన్ను ఈ ఇహలోకంలో క్షమించు, అలాగే పరలోకంలో కూడా క్షమించు, నా తప్పులను ఎక్కడా పట్టుకోకు, నా తప్పులను పరలోకంలో కూడా పట్టుకోకు, నాకు శాశ్వత జీవితాన్ని స్వర్గాన్ని ప్రసాదించు అని ప్రార్థిస్తూ ఉండండి. ఎందుకంటే దాసుడు ఏ విధంగా ప్రార్థిస్తూ ఉంటాడో సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా దాసుడికి అదే విధంగా ప్రతిఫలాన్ని ప్రసాదిస్తాడు అని అన్నారు. దానికోసం నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మాకు కష్టాలు వస్తున్నాయని ఎప్పుడు బాధపడకండి. మీరు అయినంత ఎక్కువగా ఆ సృష్టికర్త వద్ద dua చేస్తూ ఉండండి. చేస్తూ చేస్తూ ఉండంగా ఒకరోజు మా కష్టాలు మాకు తెలియకుండానే దూరం అయిపోతాయి. అప్పుడు మేము భావిస్తాము, మేము కూడా కష్టాలు పడ్డామా అన్నట్టుగా సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా ఆ కష్టాలను తొలగిస్తాడు. ఈ ఇహలోకంలో కూడా భోగభాగ్యాలను ప్రసాదించాలని, ఆ ఇహలోకంలో కూడా భోగభాగ్యాలను ప్రసాదించాలని సృష్టికర్తైన అల్లాతో నేను dua చేస్తున్నాను. ఆమీన్.